ఛానలుకి స్వాగతం. రాసి పెట్టుకోండి, Simha rasi వారి యొక్క 100 సంవత్సరాల పూర్తి జాతకం ఇదే. అయితే Simha rasi వారి యొక్క మనస్తత్వం ఏ విధంగా ఉంటుంది, అలాగే వారి యొక్క పూర్తి జాతకం ఎలా ఉంటుంది, అలాగే వారు శుభ ఫలితాలను పొందుకోవటానికి చేయవలసినటువంటి దేవతారాధన ఏంటి, ఈ పూర్తి అంశాలన్నింటి గురించి కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది.
శ్రీ మైసమ్మ తల్లి జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా అమ్మవారి ముందు ప్రత్యేకంగా గవ్వలు వేసి జ్యోతిష్యం చెప్పబడును. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, అనుకున్న పనులు కాకపోవటం, కోర్టు సమస్యలు, సంతానం లేకపోవటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం చేయబడును. తీరని సమస్యలకు ప్రత్యేకంగా పూజలు కూడా చేయబడును.
మఖ 1, 2, 3, 4 పాదాలు, పూర్వ ఫల్గుని 1, 2, 3, 4 పాదాలు మరియు ఉత్తర ఫల్గుని 1వ పాదంలో జన్మించిన వారు Simha rasi కి చెందుతారు. ఇది జ్యోతిష్య చక్రంలో 5వ రాశి. ఈ రాశికి అధిపతి సూర్యుడు. ఈ Simha rasi వారి యొక్క మనస్తత్వాన్ని మనం ముందుగా చూసినట్లయితే కనుక ఈ రాశివారు నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. ఎందుకంటే సింహం అంటే జంతు సామ్రాజ్యానికి రాజు కాబట్టి ఈ రాశివారు కూడా నాయకులుగా ఉండటానికి ఎక్కువగా ఆసక్తిని కనపరుస్తూ ఉంటారు. అలాగే అరణ్య పర్వత శిఖరం ముందు నిలబడి గర్జించే సింహం ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల్లో కీర్తించబడింది. ఈ రాశివారు కూడా ఎక్కువగా పర్వత ప్రాంతాల్లో తిరగటానికి ఎక్కువగా ఇష్టతను చూపిస్తూ ఉంటారు. ఏ రంగంలో అయినా సరే నాయకులుగా ఉండటానికే ఇష్టపడతారు. అందువల్ల వీరికి సహజ సిద్ధంగానే నాయకత్వ లక్షణాలు కూడా వస్తాయి. ఈ Simha rasi లో జన్మించిన వారు ఎక్కువగా రాజకీయ నాయకులుగా ఎదిగే అవకాశాలు ఉంటాయి. ఏ విషయమైనా సరే ముందడుగు వేసి ఆ సమస్యను పరిష్కరించే ఆలోచనలు వీరిలో అధికంగా ఉంటాయి. అలాగే ఎక్కువగా ఆత్మాభిమానాన్ని కూడా కలిగి ఉంటారు. అలాగే క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయ పాలనకు కూడా ఈ Simha rasi వారు అధిక ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. అలాగే ఎంత ఉన్నత స్థానంలోకి వెళ్ళినా కానీ ఇంకా ఏదో సాధించాలి అనే తపన వీరిలో అధికంగా ఉంటుంది. ఈ తపన కారణంగా వీరు సుఖ జీవితానికి దూరం కావలసిన పరిస్థితులు కూడా వస్తూ ఉంటాయి. అలాగే వ్యక్తిగత ప్రతిష్టకు కూడా ప్రాధాన్యతను ఇస్తారు. ఆర్థిక విషయాల్లో సమర్థులుగా పేరు కూడా గడిస్తారు. Simha rasi వారు వంశ ప్రతిష్ట, కుల గౌరవాలకు కూడా ప్రాధాన్యతను ఇస్తారు. కానీ ఇతర కులమత వర్గాలను మాత్రం ద్వేషించరు. చేసిన ధర్మాలకు, మంచి పనులకు ప్రచారం కూడా చేసుకోరు. ఏ దాన ధర్మాలు చేసినా కానీ రహస్యంగా చేస్తారు. కఠినమైన స్వభావం కలవారిగా బయటి వ్యక్తులచే ముద్రించబడతారు. అలాగే వీరిని భయపెట్టి లొంగదీసుకోవటం అనేది కూడా దాదాపు అసాధ్యమనే చెప్పుకోవాలి. అలాగే Simha rasi వారికి వృత్తి ఉద్యోగాల రీత్యా అజ్ఞాతవాసం చేయవలసినటువంటి పరిస్థితి ఖచ్చితంగా వీరి జీవితంలో ఒక సందర్భంలో వస్తుంది. అల్పులను ఆశ్రయించాల్సిన పరిస్థితి కూడా వీరికి తప్పదనే చెప్పుకోవాలి. రాజకీయ రంగంలో ప్రారంభంలోనే ఉన్నత స్థితిని సాధిస్తారు. అలాగే సాధారణ స్థితిలో ఉన్నప్పుడు ఉన్నత వర్గాల వారిని దూరం చేసుకుంటారు. ఉన్నత స్థాయికి చేరుకున్నప్పుడు సామాన్యులను కూడా దూరం చేసుకుంటారు. సంస్థల స్థాపన, విస్తరణ ధ్యేయంగా ఈ యొక్క Simha rasi వారు వ్యవహరిస్తూ ఉంటారు. అలాగే ఈ Simha rasi వారు కొనుగోలు చేసిన ఆస్తుల్లో చిక్కులను ఎదుర్కొనే అవకాశాలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. ఉద్యోగుల పట్ల, వారి యొక్క విధుల పట్ల వీరికి ఉన్న స్పష్టమైన అవగాహన వీరికి ఖచ్చితంగా మేలు చేస్తుంది. సొంతవారు వదిలేసిన బాధ్యతలన్నీ కూడా వీరి తలపైన పడతాయి. బాధ్యతలు అన్నీ కూడా కష్టించి తీర్చుకున్న తర్వాత సొంత వారి వల్ల సమస్యలు కూడా ఎదురవుతాయి. తృప్తి లేని వ్యక్తుల కారణంగా చాలా విసిగిపోయే సందర్భాలు కూడా ఈ రాశివారి యొక్క జాతకంలో కనిపిస్తూ ఉన్నాయి. ఆత్మాభిమానాన్ని దెబ్బతీస్తే మాత్రం వీరు అస్సలు తట్టుకోలేరు. ఏ విషయంలో అయినా సరే సొంత నిర్ణయాధికారాన్ని వారు కోరుకుంటారు. సమాజంలో తమకంటూ ఒక గుర్తింపు రావాలని కూడా ఆశపడతారు. ఏ పని అప్పగించినా కానీ చాకచక్యంతో, తెలివితేటలతో ఆ పనిని దిగ్విజయంగా పూర్తి చేయగలుగుతారు. అలాగే ఎక్కువగా లౌక్యం అనేది వీరికి ఉంటుంది. ఏ సందర్భంలో ఎవరితో ఎలా మాట్లాడాలో కూడా వీరికి బాగా తెలుసు. ఈ Simha rasi వారికి ఆవేశం అధికంగా ఉండటం కారణంగా కొన్ని నష్టదాయకమైన పరిస్థితులను కూడా వీరు ఈ యొక్క ఆవేశం కారణంగా ఎదుర్కోవలసిన పరిస్థితి వీరి యొక్క జీవితంలో ఉంటుంది. అనేక రకాల చిక్కులను ఈ ఆవేశం మూలంగా కొని తెచ్చుకుంటారు. అలాగే Simha rasi వారికి శారీరక బలంతో పాటుగా మనోబలం కూడా ఎక్కువగా ఉంటుంది. అలాగే వీరిలో ఉన్నటువంటి ఒక చిత్రమైన గుణం ఏమిటంటే నచ్చని విషయాలు ఎదుటివారిలో వెతుకుతూ ఉంటారు. అందువల్ల ఎదుటివారిని ఎప్పుడూ కూడా తప్పులు పడుతూ ఉంటారు. న్యాయం పేరుతో అందరినీ నిందిస్తూ ఉంటారు. అలాగే అందరితో గిల్లి కజ్జాలు కూడా పెట్టుకుంటూ ఉంటారు. కానీ ఎవరు ఏ తప్పు చేసినా కానీ క్షమించే గుణం వీరికి ఉంటుంది. కానీ మోసం చేసే గుణం కలవారంటే మాత్రం వీరికి అస్సలు పడదనే చెప్పుకోవాలి. మానవత్వంపై, మంచితనంపై అంతులేని అభిమానాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. ఈ Simha rasi పురుషులకి ఒక ఆదర్శవంతమైన స్త్రీని వివాహం చేసుకుని ఆమెను ప్రేమ దేవతలాగా ఆరాధించాలి అనే ఆదర్శం ఉంటుంది. అయితే వీరికి ఆశాభంగం కలగవచ్చు. త్వరపడి ఎవరినో ఒకరిని వివాహం చేసుకుని వీరు ఆశించిన ప్రేమతత్వం లభించనప్పుడు జీవిత సౌధం కూలిపోయినట్లుగా వీరు బాధపడే అవకాశం కూడా ఉంటుంది. అలాగే ఈ రాశి వారికి స్త్రీ జనాకర్షణ కూడా ఎక్కువగా ఉంటుంది. వీరిచే ఆకర్షించబడిన కొందరు స్త్రీలతో సులభంగా ప్రణయ కలాపం ఏర్పడే అవకాశం కూడా కలదు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు విద్యలో మంచి ప్రావీణ్యం ఉంటుంది. ఈ రాశిలో పుట్టిన స్త్రీలు తమ సంతానాన్ని క్రమశిక్షణలో పెడతారు. వారిని చదువులో తీర్చిదిద్దుతారు. అలాగే వైద్య వృత్తికి సంబంధించిన అన్ని శాఖలు ఈ Simha rasi వారికి అనుకూలంగా ఉంటాయి. బాధల్లో ఉన్నవారిని రక్షించే వృత్తుల్లో అటువంటి శాఖల్లో వీరు బాగా రాణిస్తారు. ఔషధాలు, రసాయన ద్రవ్యాలు, వస్తు ప్రదర్శనశాలల నిర్వహణ, టూరింగ్ ఏజెంట్లుగా పనిచేయటం వీరికి సరిపడే వృత్తులనే చెప్పుకోవచ్చు. అంతేకాకుండా వాగ్ధాటి, ఉపన్యాసం, సాహిత్యం, శాస్త్ర బోధన, సాంకేతిక విద్య, క్రమశిక్షణకు సంబంధించిన వృత్తుల్లో వీరు బాగా రాణిస్తారు. మొత్తం మీద Simha rasi వారు ఉద్యోగాల కన్నా వ్యాపారాలలో ఎక్కువగా రాణిస్తారు. అలాగే వీరికి రవి, కుజ, రాహు, గురు మహర్దశలు యోగిస్తాయి. శని దశ కూడా బాగానే ఉంటుంది. స్నేహితులు మర్చిపోలేని సహాయాలు వీరు అవసరాల్లో ఉన్నప్పుడు చేస్తారు. అలాగే ఎవరితో అయినా సరే సహాయం పొందుకున్నప్పుడు వ్యతిరేకంగా ఉండనంత కాలం ఎదుటివారు చేసిన సహాయం వీరికి గుర్తుంటుంది. ఒకవేళ వ్యతిరేకంగా ఆలోచించడం మొదలు పెడితే ఎవరి నుండి ఎంత సహాయం పొందుకున్నా కానీ ఆ సహాయాన్ని ఖచ్చితంగా మర్చిపోతారు. కృషితో మహోన్నత ఆశయ సాధన కూడా ఈ Simha rasi వారు చేస్తారు. అలాగే విదేశీ వ్యవహారాలు కూడా వీరికి లాభదాయకంగా ఉంటాయి. కానీ ప్రయోజనం లేని శ్రమకు మాత్రం Simha rasi వారు దూరంగా ఉండాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. వీరి ఉద్దేశాలు మంచివే అయినా కానీ ఆచరణలో పెట్టడం మాత్రం కష్టమని గుర్తించాల్సి ఉంటుంది. అలాగే ఈ Simha rasi వారు మొదటి నుండి కష్టపడే తత్వం కలవారు కావటంతో సుఖాలు కూడా వీరిని వెతుక్కుంటూ వస్తాయి. అలాగే పెట్టుబడి, వ్యాపారం విషయంలో మాత్రం ఒకటికి రెండు సార్లు ఆలోచించి అడుగు వేస్తారు. దీనివల్ల వీరికి ఆర్థికంగా లాభాలు వస్తాయి. ఆత్మవిశ్వాసం అధికంగా ఉంటుంది. ఎంతటి పనినైనా సాధించుకోగల విశ్వాసం వీరి సొంతం. విభిన్నతకు, ఆధునికతకు అత్యంత ప్రాధాన్యతను ఇచ్చే వీరు సినిమాలు, టీవీ, నాటక రంగాలంటే అత్యంత ఆసక్తిని కనబరుస్తారు. సదా విద్యార్థిగా ఉండటమే తమ యొక్క హాబీ అని గర్వంగా చెప్పుకుంటూ ఉంటారు. అలాగే ఇనుము, సిమెంట్ రంగాలలో కూడా రాణిస్తారు. ఏ వ్యాపారాన్ని ప్రారంభించినా కానీ వీరికి తిరుగు అనేదే ఉండదు. అలాగని ఒక్కోసారి ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. వ్యాపారంలో కొత్త విషయాలు తెలుసుకోవాలన్న ఆసక్తి కూడా ఈ Simha rasi వారికి అధికంగా ఉంటుంది. ఇతర విషయాల మీద ఎంతటి అపారమైన అనుభవం ఉందో దాన్ని దాంపత్య జీవితంలో కొనసాగించాలని అనుకుంటారు. వీరి జీవిత భాగస్వామి చెప్పిన విషయాన్ని తక్షణమే అమలు చేయటానికి ముందుకు వస్తుంది. అందువల్ల వీరికి వారిపై ఎనలేని ప్రేమ కూడా ఉంటుంది. సాంకేతిక విద్యలో రాణిస్తారు. అలాగే జీవన గమనంలో సైతం ఉన్నత ఆశయాలతో ముందుకు వెళ్తూ ఉంటారు. ఉన్నత విద్యాభ్యాసం కోసం విదేశాలకు వెళ్లేందుకు చేసే యత్నాలు కూడా సఫలమవుతాయి. ఏది ఏమైనప్పటికీ వీరికి విద్యపై కూడా ఎనలేని మమకారం. ఇతరులు చెప్పే విషయాలను అమలు చేయటం వల్ల కొన్ని సందర్భాల్లో వీరికి వారి నుంచి ముప్పు వాటిల్లే అవకాశం కూడా ఉంటుంది. అందుకని వారి నుంచి విషయాన్ని సేకరించిన తర్వాత అనుభవ పాఠాలు జోడించి మరీ ముందుకు సాగాల్సి ఉంటుంది. సాధు స్వభావం కలవారు. అందువల్ల పక్కన వారు చెప్పిన విషయాలను అనుసరిస్తారు. పరాయి వారిని ఎప్పుడూ దూషించటానికి దూరంగా ఉంటారు. దీనివల్ల వీరికి లాభిస్తుంది. కొత్త వారిని ఎప్పుడూ కూడా సొంత వారిలాగే చూస్తారు. పరిస్థితులకు తగ్గట్టుగా కలిసిపోవటం వల్ల ప్రత్యేకంగా వీరికి ఆరోగ్య సమస్యలు అంటూ కూడా ఏమీ ఉండవు. అలాగే ఆరోగ్యంపై ఎప్పుడూ ప్రత్యేక శ్రద్ధను చూపిస్తారు. దీనివల్ల వీరికి జీవితంలో సంతోషానికి కొదువ అనేది ఉండదు. అయితే Simha rasi వారికి శివార్చన, ఆంజనేయ స్వామి అర్చన మేలు చేస్తుంది. మఖా నక్షత్రం వారు నవముఖి రుద్రాక్షను, పూర్వ ఫల్గుని నక్షత్రం వారు షణ్ముఖి రుద్రాక్షను, ఉత్తర ఫల్గుని నక్షత్రం వారు ఏకముఖి లేదా ద్వాదశముఖి రుద్రాక్షను ధరించాలి. నారింజ, ఎరుపు మరియు ఆకుపచ్చ రంగులు బాగా కలిసి వస్తాయి. పసుపు రంగు కూడా వీరికి కలిసి వస్తుంది. అదృష్ట అంకెలు వచ్చేసి 1, 4, 5 మరియు 9. ఆదివారం మరియు సోమవారం కూడా బాగా కలిసి వస్తాయి. అలాగే బుధ గురువారాల్లో ఎటువంటి పనులు తలపెట్టకపోవటమే మంచిది. మెడలో కాకి రంగు దారానికి రాగి నాణాన్ని తగిలించి ధరించడం మీకు అదృష్టాన్ని తెస్తుంది. చూశారు కదండి, Simha rasi వారి యొక్క 100 సంవత్సరాల భవిష్యత్తు ఏ విధంగా ఉంటుంది.
వారి యొక్క పూర్తి జాతకం ఏంటి, ఈ పూర్తి వివరాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.